నైని పావని తెలుసు కదా, లాస్ట్ టైం 1 వీక్ ఉండి చాలా ఏడ్చింది అసలు.
నైని పావని.
అంటే ఆమెని ఆమె చూపించుకోవడానికి కూడా స్కోప్ లేకుండా పోయింది. ఇట్లా వచ్చింది, అట్లా వెళ్ళిపోయింది.
బాగా ఆడి దిగినాగా బట్ ఎందుకు
బాగా ఆడిద్ది. అంటే సడన్ గా ఎలిమినేట్ అయింది. అంటే ఇప్పుడు సడన్ గా మధ్యలో వచ్చింది, ఓట్లు అంత తొందరగా గ్రాబ్ చేయలేదు కదా, అందువల్ల ఈసారి మళ్ళీ ఖచ్చితంగా నైని పావనికి అవకాశం ఇవ్వాలని అయితే అనుకుంటారు.
ఆమె ఓట్లు పడలేదు, అది పోయింది.
డెఫినెట్ గా మంచి మంచి ఎంటర్టైనర్, గ్లామరు అండ్
నైని పావని వస్తే ఈమె టాప్ 5 లో ఉండే కంటెస్టెంట్. ఎందుకంటే మేము చూడ్డానికి కొంచెం లైట్ బ్లాక్ ఉన్నా చాలా హాట్, అంటే కొంచెం మంచిగా చూడ్డానికి, అంటే యూత్కి ఆ గేమ్ ఆడేటప్పుడు కానీ మనకు మన పేరు ఏంది, ఆ యావర్తో ర్యాంపో కానీ
మస్తు ఉంటుంది, బాగుంటుంది. అబ్బో యావర్తో ర్యాప్ అసలు బయటకు వచ్చినాక వాళ్ళిద్దరు చేసిన ఒక రీల్ భయంకరంగా వైరల్ అయింది
అది నెక్స్ట్ లెవెల్. మరి భయంకర రీలు. ఇంకొకటి ఆ కుర్చీ మడత పెట్టి సాంగ్ రిమిక్స్ చేశారు, బా కిరాక్ అనిపించింది.
అసలు, ఘోరం అది.
ఎందుకంటే నైని పావని బిగ్ బాస్కి మంచి అందం అని చెప్పుకోవచ్చు.
నైని పవన్ సెట్ అవుతుంది, ఇప్పుడు బాగా సెట్ అవుతుంది.
ఎందుకంటే ఈ రీతు, ఈ సూర్యగవాని వాళ్ళ కూతురు, వీళ్ళందరూ ఓకే ఒక ఇది అన్నమాట.
కొంచెం అసలు
సో నా ఓకే, నాకైతే ఓకే బ్రో.
కొంచెం
ఈ ఎవరైతే ఈ అమ్మాయి, ఆమె పేరు నైని పావని, నాకు ఓకే వర్తబుల్.
నైని పవన్.
అంటే ఏమే టాప్ 5 కంటెస్టెంట్లు ఉండే ఛాన్స్. అంటే లాస్ట్ టైం ఎమోషనల్ చూసాము, ఈయన ఫాదర్ లేడు.
అవును, శివాజీ గారి ఫాదరు.
సో శివాజీ గారి గురించి, శివాజీకి వచ్చే ఓట్లు మొత్తం ఈవిడికే పడతాయి.
అవును
ఎందుకంటే శివాజీ ఇప్పుడు మనం సినిమా తీస్తున్నాడు, శివాజీకి కొంచెం ప్రమోట్ చేస్తాడు బయట నుండి, శివాజీ సపోర్ట్ ఇస్తాడు,
అవును అవును, ఖచ్చితంగా నైని పవన్ వస్తే భయంకరమైన సపోర్ట్ దొరుకుద్దాం, భయంకరమైన సపోర్ట్.
భయంకరంగా సపోర్ట్. లాస్ట్ టైం మన పల్లవి ప్రశాంత్ అమర్దీప్కి మన శివాజీకి ఓట్లు ఎట్లా ఉండే, వాళ్ళ ఓట్లు మారకుండా కంటిన్యూస్ అదే మాదిరిగా ఎట్లా వచ్చినాయో అట్లనే ఉండే ఛాన్సెస్ ఉన్నాయని నేను అనుకుంటున్నాను బ్రో.
మామూలు భయంకరం కాదు, మస్తు దొరుకుతాయి వాళ్ళిద్దరికైతే డెఫినెట్ గా.
ఓకే.